హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మనం చిన్నపిల్లలకి annaprasana చేయిస్తాం కదా, అది ఎక్కడ చేస్తే బాగుంటుంది, ఎలా చేపిస్తే బాగుంటుంది, ముందు ముద్ద ఎవరు పెడితే మంచిది చిన్నపిల్లలకి annaprasana చేయించేటప్పుడు, అలాగే ఏమేమి వస్తువులు కావాలి అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నేను చాలామందికి అయితే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ముందు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందైతే గుడి ఎలా ఉంటుంది అన్నది కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే అక్కడికి గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మనల్ని అయితే లోపలికి వెళ్ళేదాకైతే ఫోన్ తీసుకెళ్ళనివ్వరు. అలాగే ఫొటోస్ వీడియోస్కి ఎలా ఉండదన్నమాట. ఇంకా అందుకే నాకు కుదిరినన్ని వీడియోస్ మాత్రమే నేను షూట్ చేశాను. అవి కూడా మీతో షేర్ చేసుకుందామని యాడ్ చేశాను అనమాట. ఇంకా ఇప్పుడైతే mopidevi టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. వెళ్ళేటప్పుడు టికెట్ తీసుకుంటే మామూలుగా హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది, లేదంటే ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. బాగా జనం ఉన్నారు అనిపిస్తే కనుక మనం టికెట్ తీసుకోవచ్చు, లేదంటేనేమో డైరెక్ట్గా ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. చూసారు కదా, ఇంకా గుడి లోపలికైతే వెళ్ళిపోతాం కదా. వెళ్ళిపోయిన తర్వాత పుట్టలో పాలు పోసుకుని పూజ దగ్గర దర్శనం అవన్నీ చేసుకున్న తర్వాత మామూలుగా టెంపుల్ దగ్గరికి అయితే ఇంకా అలా చేసి టెంపుల్ అంటే టెంపుల్ లోపలికి వెళ్ళి గుడి దగ్గరికి అంటే గుడిలో దేవుడి దగ్గరికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని మనం బయటకు వచ్చేస్తాం కదా. నార్మల్గా గుడికి వెళ్తే అలా వచ్చేస్తాం. కానీ annaprasana చేయాలి అనుకునే వాళ్ళైతే ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అన్నాను కదా, అదేనండి వచ్చేసి ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మనకి annaprasana చేయాలంటే ముందుగా గుడికి వెళ్ళకుండా చక్కగా టైం చూసుకుని ఉదయం లేవగానే చక్కగా వెళ్ళిపోయి మనకి ఇప్పుడు నేను ఫస్ట్లో యాడ్ చేశాను కదా, టీటీడీ కళ్యాణ మండపము అని ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళిపోతే చక్కగా మనకి పిల్లలకి పుట్టి వెంట్రుకలు కానివ్వండి ఏవైనా సరే ముందు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాతే కదా అన్నీ చేసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్తాం కదా. అలా చేసేసుకుంటే మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు కళ్యాణ మండపం అని చెప్పాను కదా, ఆ కళ్యాణ మండపం దగ్గరికి అయితే వెళ్ళిపోయి మేమైతే ఎలా చేసుకున్నామో మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. మేమైతే అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిన తర్వాత నేనైతే కనుక పొంగల్కి కావాల్సినవి ఇంటి దగ్గర నుండి తీసుకెళ్ళాను అనమాట. ఇంకా అవన్నీ తీసుకుని వెళ్ళి పొంగల్కి కావాల్సినవి మనకి ఏమేమి కావాలో అవన్నీ నేనైతే ముందుగా ఇంటి దగ్గర రెడీ చేసుకుని తీసుకెళ్ళాను. ఏమేంటవంటే మనకి ఎంత పొంగల్ చేయాలనుకుంటాము అంటే బాబుకి మనం అన్నప్రాసనకి పెట్టాల్సింది పొంగల్ కదా, ఆ పొంగల్కి ఎన్ని బియ్యం కావాలో అన్ని బియ్యం కా ఒక కవర్లో ప్యాక్ చేసుకున్నాను. అలాగే బెల్లం కూడా ముందే నలు అంటే నలగొట్టేసుకుని ఒక కవర్లో ప్యాకింగ్ చేసుకున్నాను అనమాట. యాలకుల పొడి అవి కూడా ప్యాకింగ్ చేసుకున్నాను. అలాగే ఆవు పాలు కూడా ప్యాక్ చేసుకున్నాను అనమాట ప్యాకెట్లో. ఇంకా అలా అవన్నీ తీసుకెళ్ళిపోయాం కదా. ప్రస్తుతానికి పొంగల్కి అయితే అవే కావాలన్నమాట. ఇంకా అక్కడైతే పొంగల్ అవంతా కలిపేసేసుకుని పెట్టేసుకుంటాం కదా. ఈలోపు మా వాళ్ళైతే గుండు చేయించడానికి పిల్లల్ని అయితే తీసుకెళ్లారనమాట. మా పెద్ద బాబుని మోపిదేవిలోనే పుట్టి వెంట్రుకలు ఇచ్చామన్నమాట. ఇంకా చిన్న బాబుని కూడా పుట్టి వెంట్రుకలు మోపిదేవిలోనే ఇచ్చామన్నమాట. అంటే అత్తయ్య మొక్కుకున్నారంట సిక్స్ మంత్స్కి చక్కగా ఇద్దరు పిల్లలకైతే మేము పుట్టి వెంట్రుకలు అయితే తీయించేసామన్నమాట. ఇంకా విషయానికి వస్తే ఇంకా పుట్టి వెంట్రుకలు కూడా మాకు అయిపోయాయి. అలాగే ఇప్పుడు పొంగల్ కూడా అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకా ఏమేమి చేస్తామన్నది ఇప్పుడు చెప్తాను. పిల్లలకి మనం కొత్త బట్టలు వేస్తాం కదా గుండు చేయించిన వెంటనే, ఆ గుండు చేయించిన వెంటనే మనమైతే మేమైతే కొత్త బట్టలు వేయించామన్నమాట. అంటే రెండు కలిపే చేసామని చెప్పాను కదా. నార్మల్గా అయితే మాతో పాటు పక్కన ఉన్న వాళ్ళకైతే వాళ్ళైతే మామూలుగా వచ్చిన బట్టల మీదే మొత్తం చేసేసారనమాట. మేము ఇంకా పుట్టి వెంట్రుకల కార్యక్రమం కూడా అక్కడే చేసుకుందామని అనుకున్నామని చెప్పాం కదా. ఇంకా అవి కూడా కంప్లీట్ చేసుకుని చక్కగా మేమైతే ఫ్రెష్ అయిపోయి బట్టలు మార్చేసి పిల్లలిద్దరికీ స్నానం కూడా చేయించి అక్కడ నుండి ఇంకా మనం ప్రసాదం అయితే చేశానని చెప్పాను కదా, పొంగల్ బెల్లం పొంగల్ అయితే ఇంకా తల్లి నెత్తి మీద పెట్టుకుని తల మీద పెట్టుకుని దేవుడి గుడికి తీసుకువెళ్ళాలన్నమాట. అంటే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మనం మళ్ళీ పుట్ట దగ్గర అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అక్కడ ఉంటారు కదా లోపల కొంచెం అలా మనం ఎక్కడెక్కడ వడ్డించడానికి వీలుగా ఉంటుందో దేవుడి దగ్గర అక్కడ పెట్టుకుని చక్కగా మంచిగా దేవుడికి దండం పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ కుండకి దండం పెట్టేసుకుని కుండ మళ్ళీ నెత్తిన పెట్టుకుని మళ్ళీ వచ్చేసి ఇక్కడ మనం మన్ ఫస్ట్లో చూపించాను కదా కళ్యాణ మండపం అని, ఇంకా ఆ కళ్యాణ మండపం దగ్గరికి వచ్చేస్తే మనకి annaprasana కార్య అది ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళిపోతే మనకి annaprasana చేయించడానికి టికెట్ ఉంటుంది అనమాట. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మనం ఇందాక పొంగల్ చేయాలి అన్నాం కదా, దానికి కూడా టికెట్ తీసుకుంటే రెండింటికి సరిపోతుందన్నమాట ముందే. ఇంకా అన్నిటికీ వాళ్ళు మగవాళ్ళే కదా, వాళ్ళు తీసుకున్నారనమాట, మగవాళ్ళే తీసుకున్నారు వెళ్ళి టికెట్స్ అన్నవి. ఇంకా మేము మామూలు మిగతా పనులు చేసుకుంటే అందుకే అంతగా ఐడియా లేదనమాట నాకైతే. వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, అస్సలు అర్థం కాదనమాట. స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందని అనుకుంటున్నాను. ఇంకా తర్వాత టికెట్ తీసేసుకుని లోపలికైతే వెళ్ళిపోతాం కదా, ఒక రూమ్స్ రూమ్ లాగా ఉంటుందన్నమాట మనకి. రూమ్లోకి అయితే వెళ్ళిపోతే కనుక ఇంకా అక్కడ మనకి ఒక బెడ్షీట్ వేసుకోమని చెప్తారనమాట. అది కూడా మనం ఇంటి దగ్గర నుండి తీసుకెళ్ళాలి. మేమైతే ఇద్దరికి ఒక చోటే annaprasana చేయించామని చెప్పాను కదా, అంటే మోపిదేవిలోనే చేయించామని చెప్పాను కదా. పెద్ద బాబుకైతే బెడ్షీట్ ఇంటి దగ్గర నుండే తీసుకెళ్ళామన్నమాట. అంటే మనకి ఇంట్లో కొత్త బెడ్షీట్స్ ఉంటే ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా అవి తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మర్చిపోయి వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఈ బాబుకైతే మర్చిపోయి వెళ్ళిపోయాము రెండో బాబుకైతే. ఇంకా అక్కడ కొందామని వెళ్తే టూ ఫిఫ్టీయో వన్ ఫిఫ్టీయో తీసుకున్నారంట. ఇంకా అలా కాకుండా మనం ఇంట్లో ఉన్నవి వాడితే సరిపోతుందన్నమాట. ఇంకా అక్కడ కింద వేస్తానికి కాబట్టి. ఇంకా నెక్స్ట్ అక్కడ ఏమేమి పెడతారో అవి కూడా ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటాను. ముందైతే ఒక ఇస్తరాకు పెట్టి అయితే మనకి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అవన్నీ.
పంపిస్తారనమాట. మేము అవి కూడా ఇంటి దగ్గర నుండి తీసుకెళ్ళామన్నమాట. ఒక లిస్ట్ లాగా రాసుకుని అవన్నీ తెచ్చుకుని తీసుకెళ్ళామన్నమాట. ఇంకా అవన్నీ ఒక ప్లేట్లో పెట్టి మనతో గణపతి పూజ అవన్నీ వైఫ్ ఆర్ హస్బెండ్స్తో పూజలు అయితే చేయిస్తారనమాట. ఇంకా అవన్నీ చేయిస్తూ ఉంటారు. కొన్ని బియ్యం కూడా తీసుకెళ్ళాలన్నమాట మనం. ఒక అర కేజీ బియ్యం లేదా కేజీ బియ్యం అలా అయితే తీసుకెళ్తే వాళ్ళు అవి తీసుకుంటారనమాట. బియ్యం కూడా ఆ బియ్యంలోనే పెట్టి మనకి గణపతిని చేయించి ముద్దలాగా బొట్టులు పెట్టించి అలా పూజ చేయిస్తారనమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బాబును బాబునైతే మనకిచ్చేసి చక్కగా కూర్చోబెడతారు కదా. కూర్చోబెట్టిన తర్వాత అయితే అక్కడ మనకి తమలపాకులు వేయించి అక్కడ మనం ఏమేం పట్టించాలి అనుకుంటున్నామో అవైతే పెట్టిస్తారనమాట. శాస్త్రబద్ధంగా ఏం పెడతారో అవే పెడతారనమాట. అంటే మనం ఫస్ట్లో చేస్తాం కదా బెల్లం పొంగలి, అలాగే పెన్ను, బుక్కు, అలాగే డబ్బులు, అలాగే బంగారం, వెండి అలా పెడతారనమాట. ఇంకా ఫస్ట్ బాబుని చేసిన annaprasana కూడా ఈ వీడియోలో నేను కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట. ఈ బాబుదైతే ఫస్ట్ బాబుది, ఫస్ట్లో చూపించిన ఈ బాబు అయితే రెండో బాబు అనమాట. ఇంకా ఇద్దరు annaprasana మేము mopideviలోనే చేసామన్నమాట. చిన్న చిన్నగా ఈ బాబుకైతే ఫోటోషూట్ చేసాము, వీడియోస్ తీయించాము, చాలా అయితే చేసామన్నమాట. ఇంకా రెండో బాబుకైతే నార్మల్గా ఫోన్తోనే తీసుకున్నాము. ఈ వీడియో కూడా తనకి ఒక మెమరబుల్ లాగా మిగిలిపోతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే తను పెద్ద అయిన తర్వాత కూడా వీడియోస్ మొబైల్స్లో ఉంటేనేమో డిలీట్ అయిపోతాయి కదా, అదే యూట్యూబ్లో అయితే అసలు డిలీట్ అవ్వదు కదా. అందుకే ఇలా ప్లాన్ చేశాను అనమాట వీడియో అయితే. ఇంకా ఫస్ట్ బాబుని కూడా అక్కడే annaprasana అయితే చేయించాము. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసేస్తే ఇంకా వస్తువులు అయితే పెట్టిస్తారని చెప్పాను కదా. ఇంకా అవన్నీ పెట్టించిన తర్వాత ఇంకా బాబునైతే పట్టిస్తారనమాట, వదిలిపెడతారు కిందకైతే పట్టుకోమని కొంచెం ఏదైనా సౌండ్స్ చేస్తూ అలా వదిలిపెడితే కనుక బాబులు మనకి బాబు కానీ పాప కానీ ఏదో ఒకటి పట్టుకుంటారనమాట. మా ఇద్దరు పిల్లలు కూడా బుక్ ఒకరు పెన్ ఒకరు పట్టుకున్నారనమాట. పెన్ అయితేనేమో పెద్ద బాబు పట్టుకున్నారు, అలాగే బుక్ పెన్ను ఇద్దరు అలాగే పట్టుకున్నారనమాట ఫస్ట్. ఇంకా ఇద్దరు అవి అవే పట్టుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫస్ట్లో అయితే చెప్పాను కదా ముందు ముద్ద ఎవరు పెట్టాలి అని అయితే గోల్డ్ రింగ్ ఉంటుంది కదా, దానితో అయితే మనం బెల్లం పొంగల్ అనేది మేనమామ అయితే పెట్టాలన్నమాట. అంటే వా మామయ్య వరుస అయ్యే వాళ్ళు మాత్రమే పెట్టాలన్నమాట. లేదంటే మన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారో సారీ వాళ్ళ పేరెంట్ అన్న కానీ తమ్ముడు కానీ అలా అయ్యే విధంగా వరుస చూసుకుని అయితే పెట్టిస్తారనమాట. మాకైతే ఇద్దరు పిల్లలకి మా అన్నయ్య ఉన్నాడు కాబట్టి ఇంకా ఇద్దరికి మేనమామతో అయితే పెట్టించేసామన్నమాట. గోల్డ్ రింగ్తో పెట్టిస్తారు. తర్వాత తండ్రి ఇంకా తర్వాత అంటే నానమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య అలా అందరితో పెట్టిస్తారనమాట. ఇంకా మిగిలిన వాళ్ళు చాలామంది చుట్టాలు అలా వస్తారు కదా, ఇంకా అందరితో పెట్టిస్తారనమాట. ఫస్ట్ బాబుకి అయితే మాకు చాలామంది చుట్టాలు కూడా వచ్చారనమాట. అంటే ఎక్కువ మందిని పిలిచి భోజనాలు కూడా చేసి పెట్టుకున్నాము. ఇంకా రెండో బాబు దానికి మామూలుగా మేము మాత్రమే వెళ్ళి ఇంకా పులిహోర అవి ఇవి చేసుకుని వెళ్ళామన్నమాట అక్కడికి మేమైతే. ఇంకా మేము ఒక టెన్ మెంబర్స్ మాత్రమే చేసేసుకున్నాము రెండో బాబుకైతే. ఫస్ట్ బాబుకైతే ఒక ఫిఫ్టీ మెంబర్స్, హండ్రెడ్ మెంబర్స్ అలా చేసి తీసుకువెళ్ళి భోజనాలు కూడా అక్కడే పెట్టుకున్నాం అనమాట. ఈ వీడియో ఎంతో కొంత ఎవరో ఒకరికి ఒక్కరికి ఉపయోగపడినా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను కూడా annaprasana చేయించడానికి ఇలా ఏమేమి వస్తువులు కావాలో ఏం కావాలో అని ఎన్ని సెర్చ్ చేశానంటే చాలా అంటే చాలా సెర్చ్ చేశాను అనమాట. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళకి చాలా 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 thanks అనమాట. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. mopideviలో వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి ఈ చిన్న వీడియోలో అయితే నేను మీతో ఏమీ షేర్ చేసుకోలేను, ఎందుకంటే ఆ స్వామి గురించి మనం ఏమీ మాట్లాడలేము, అంత గొప్ప దేవుడు.